Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆదికాండము 1వ అధ్యాయము 27 వచనం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు తన స్వరూపమందు నరులను సృజించెనని రాయబడింది. ఆదికాండం 1వ అధ్యాయం 27 వచనంలో రాయబడింది. దేవుడు ఆయన స్వరూపంలో మనల్ని సృజించడం రాయబడింది. అవును, ఆయన స్వరూపం అంటే ఏంది? ఆయనతో సమానంగా అన్నమాట. దేవుడు తన పోలిక చొప్పున మనల్ని కలుగు చేసుకొని ఈ లోకంలో మనల్ని జీవించి జయించడం కోసం మనల్ని ఈ లోకంలోనికి విడిచిపెట్టాడు అనమాట. తన పోలిక చొప్పున తన పిల్లలమైన మనల్ని ఈ లోకంలో జీవించడం కోసం ఆయన మనల్ని ఈ లోకంలో పెట్టాడనమాట. ఈ లోకంలో యేసయ్య ఈ లోకములో మన పాపాల నిమిత్తం, మన శాపాల నిమిత్తం ఆయన కూడా జన్మించాడు. ఎందుకంటే మొట్టమొదటిగా అవ్వ ఆదాముని దేవుడు కలగ చేసుకున్నాడు అనమాట. దేవుడు ఈ లోకములో భూమిని, ఆకాశమును, ఈ లోకములో ఉన్న సమస్తమును నోటి మాటలతో మొదటి నుంచి 1వ దినము, 2వ దినము, 3వ దినము, 4వ దినము, 5 దినముల వరకు ఈ 5 దినములు భూమిని, ఆకాశమును, సముద్రములను, పక్షులను, ఆకాశ పక్షులను, సముద్రములో నివసించే జీవ జలరాశులను, అలాగనే ఆ ఆకాశ పక్షులను సమస్తమును దేవుడు 5 దినాల్లో కలగచేసి నోటి మాటలతో వాటిని కలగచేశాడు. కానీ 6వ దినమున వచ్చేసరికి ఆయన మనుషులమైన మనల్ని తన పోలిక చొప్పున ఆయన స్వహస్తములతో అన్నమాట నేల మంటిని తీసుకొని మంటితోటి మన శరీరమును తయారు చేశాడనమాట. ఇది నాకు కలిగిన దర్శనం అన్నమాట. తండ్రి యేసయ్యను తన ఎదుట పెట్టుకొని ఆ యేసయ్యని ఎలాగా ఉన్నాడో ఆయన ముఖాన్ని, ఆయన కన్నులను అట్లాగా ఆ రూపం అనేది ఈ ఆదాముకు అనేది అలాగా తయారు చేయడం అనేది జరిగిందనమాట. యేసయ్యను ఒక చిత్రకారుడు ఒక బొమ్మను చూసి పెయింట్ తోటి అలా ఎలా ఉందో అట్లాగే సేమ్ డిటో చేస్తాడనమాట. అలాగే ఆ ప్రకారమే తండ్రి అయిన దేవుడు ప్రభు అయిన యేసయ్యను తన ముందుంచుకొని ఆయన యేసయ్య ఎలా ఉండాడో ఆయన సేమ్ అనమాట, అలాగే డిటో అనమాట ఒక మనుషుని తయారు చేశాడు. ఆ మనుషుని పేరే ఆదాము. ఆ ఆదామును కలగజేసి సమస్తమును ఆయనకిచ్చి ఈ లోకంలో ఉన్న వాటిని అన్నిటిని కలగజేసి ఈ లోకంలో ఆయనకి ఇచ్చాడనమాట. ఏదైనా తోటలో ఆయన పెట్టినప్పుడు అక్కడ ఓ రాత్రిగా సాయంకాల సమయం ముందు రోజు వచ్చి పోవటం అనేది అలా జరుగుతుందన్నమాట. వచ్చి పోవటం జరుగుతున్నప్పుడు మొట్టమొదటిగా ఆదామును మాత్రమే దేవుడు కలగజేసి అతడు నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడు చూచి ఒక స్త్రీని అనమాట. ఆ స్త్రీని ఎలా చేశాడంటే ఈ ఆదాముకి గాఢ నిద్ర కలగజేసినప్పుడు బాగా నిద్రలో ఉన్నప్పుడు ఒక పక్కట ఎముకను తీసి ఆ ఎముకతోటనమాట, పక్కట ఎముకతో తీశాడు కాబట్టి ఆ ఎముకతో అనమాట స్త్రీని తయారు చేశాడు అనమాట. ఎముక అనేది మంటితో శరీరం తయారు చేసి అనమాట, నా ఎముకలో ఎముక అని అంటాడనమాట ఈ పురుషుడు. కాబట్టి స్త్రీ వేరు కాదనమాట, పురుషుల నుంచి తీయబడింది కాబట్టి పురుషుడు స్త్రీ వేరు కాదు, ఒక్కటే అనమాట. వారిద్దరు ఒకటే. వారిద్దరిని కలుగజేసి ఏదైనా తోటలో పెట్టినప్పుడు వారు సాయంకాల సమయం ముందు దేవుడు వారిని వచ్చి దర్శించి వారితో మాట్లాడి వెళుతూ ఉంటాడు. అలాగే ఒక దినముందు ఈ చెట్టు పండు మాత్రం అన్నీ తినండి, ఈ చెట్టు పండు మాత్రమే మీరు తినవద్దు అని దేవుడు ఆజ్ఞాపించి వెళ్ళిపోతాడు అనమాట. వెళ్ళినప్పుడు వారు ఈ ఆదాము నిద్రిస్తున్నప్పుడు ఈ స్త్రీ అనమాట, స్త్రీ బలహీన ఘటమని రాయబడింది బైబిల్లో. కాబట్టి ఈ స్త్రీ బలహీనమైందన్నమాట, ప్రతి మాటలు నమ్మిద్ది, ప్రతి దానికి మోసపోద్ది అనమాట. ఈ సాతాను అనేవాడు ఏం చేశాడంటే సర్పంలో అనమాట, ఈ సర్పం రూపంలో వచ్చి ఈ అవ్వమ్మ అనే స్త్రీ దగ్గరికి వచ్చేసి మాటలతో మోసగించాడు అనమాట. ఆ పండు తినొద్దన్నాడా, తింటే మీరు దేవదూతల వలె అయిపోతారని అలా తినొద్దన్నాడని తినొద్దని మీకు చెప్పాడు, మీకు రెక్కలు వస్తాయి, మీరు అలా అయిపోతారు ఇలా అయిపోతారని చెప్పేసరికి ఆ మోసపు మాటలు విన్న ఆ అవ్వమ్మ ఏం చేసిందంటే ఆ పండును కోసుకొని తినింది. తినది కాకుండా ఆ ఆదాము కూడా తీసుకెళ్ళి తన భర్త అయిన ఆదాముకి తీసుకెళ్ళి ఇచ్చిందనమాట. ఇచ్చినప్పుడు అతను ఆ నిద్రమత్తులో ఉన్నప్పుడు లేచి ఆ పండులు తిన్నాడు. ఇవి ఎక్కడైనా అడిగినప్పుడు ఇలాగ ఇవి పండ్లు అని చెప్పి తినొద్దు అన్నాడు కదా, ఆ పండ్లు అని చెప్పి అన్నప్పుడు అక్కడి నుంచి వాళ్ళ నేత్రాలని తెరవబడినాయి అన్నమాట. అప్పుడు వరకు వాళ్ళు కలిగి ఉన్న ఆ వస్త్రాలు, ఆ మహిమను కోల్పోయారు వాళ్ళు. అప్పటి వరకు వాళ్ళకి మరణం లేదు, రోగం లేదు, దుఃఖం లేదు, వ్యసనం లేదు, ఏం లేదు. దేవుడు సమస్తమును కలగజేసి అన్నీ మీరు సంతోషంగా ఉండండి కలగజేసినప్పుడు, అన్నీ మంచిగా ఇచ్చినప్పుడు వారు దేవుని మాట వినకుండా సర్పములో జరబడిని సాతానని మాట విని మోసపోయి దేవుడు చేయొద్దన్న దాన్ని చేసి పాపానికి గురయ్యారు. ఆయన దేవుడు వచ్చినప్పుడు వారు చాటును దాక్కుంటారన్నమాట. ఆదామా అవ్వ మీరు ఎక్కడున్నారని అడిగినప్పుడు మేము ఇట్లా చెట్లు చాటునున్నామని చెప్పని అంటారు. ఎందుకు మీరు చెట్లు చాటున్నారు, మీరు ఎందుకు వెళ్ళారు పక్కకి అని అన్నప్పుడు మాకు ఇలా ఇలాగ ఇలాగా అని చెప్పని చెప్తారన్నమాట. ఇలాగ వస్త్రం లేనందువలన, మాకు సిగ్గుగా ఉన్నందువలన మేము ఇట్లా ఆకులు కట్టుకున్నాం చేసామని చెప్పినప్పుడు మీరు ఏం జరిగింది, ఏం చేశారన్నప్పుడు మీరు తినొద్దని ఆ పండుని ఇలాగా స్త్రీ తీసుకొచ్చి ఇచ్చిందని ఈ ఆదాం చెప్తాడనమాట. చెప్పినప్పుడు మీరు అలా చేయొద్దని నేను చెప్పాను కదా, మీరు ఎందుకు చేశారని చెప్పి అక్కడ దేవుని శాపానికి గురయ్యారు.
గురయ్యేసరికి నువ్వు బ్రతుకు దినములన్నీ చెమటోడ్చి కష్టపడి నువ్వు కడుపు నింపుకుందు అని చెప్పని ఈ ఆదాముని అన్నాడు అన్నమాట. స్త్రీని నువ్వు గర్భము వేదన కలిగి బిడ్డలను కందువు అని చెప్పని దేవుడు అక్కడ పలికాడు అన్నమాట. ఆ ప్రకారం దేవుడు అక్కడ ఆదిలో ఏం పలికాడో అదే పురుషునికి వస్తూ ఉందన్నమాట. అప్పుడు అక్కడి నుంచి మొదలైంది రోగము, మరణము, వ్యసనము, ఇవన్నీ మొదలైనవి అన్నమాట. అక్కడి నుంచి అలాగలాగా మొదలైపోయి ఇలాగ మనుషులు పాపములో నశించి పోకూడదని ప్రభు అయిన యేసయ్యని తండ్రి తన కుమారుడైన యేసయ్యని లోకంలోనికి పంపాడనమాట. పంపి మన పాపములో నశించిపోకుండా నరకానికి వెళ్లకుండా ఆయన్ని పంపి ఆయన రక్తం చిందించబడాలి. ఈ దినములో అక్కడక్కడ బలులు అర్పిస్తుంటారు. అలాగే బలులు అన్నమాట ఈ ప్రభు అయిన యేసయ్యని బలిగా అర్పించాడు అన్నమాట. ఎందుకో తెలుసా? మన పాపాల నిమిత్తం, శాపాల నిమిత్తం, మన దోషాల నిమిత్తం, మన అతిక్రమాల నిమిత్తం తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసయ్యని మన కోసం అన్నమాట అర్పించాడు. అంటే సెలవులో బలిగా అర్పించాడు అనమాట. ఆయన పరిశుద్ధ రక్తములనే మన పాపానికి విమోచన ఉంది. ఆయన రక్తములో ధ్యానం చేస్తేనే మనకి పాపం నుంచి విడుదల కలుగుతుంది, శాపం నుంచి విడుదల కలుగుతుంది, రోగాల నుంచి స్వస్థత వస్తుంటుంది అనమాట. నమ్ముట నీ వలనైతే సమస్తం నీకు సాధ్యమేనని రాయబడిన ప్రకారం మనం ఏదైతే నమ్ముతామో అది దేవుడు మనకి చేస్తాడనమాట. కాబట్టి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించేసు వైపు చూచుచు మన ఎదుటించబడిన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తేది మన రాయబడింది. కాబట్టి విశ్వాసానికి కర్త ప్రభు అయిన యేసు, ఆయన యందు విశ్వాసం కలిగి మనం నడుచుకోవాలన్నమాట. మనలో విశ్వాసం పెరగాలంటే మనం ఆయనని అడగాలన్నమాట. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించేసు, నీకు ఇష్టమైతే నీ యందు విశ్వాసం నాలో వృద్ధిపరచము దేవానికి స్తోత్రములని మనం ఎప్పుడైతే అడుగుతామో ఆయన మీద మనకి విశ్వాసాన్ని ఆయనే మనకి అనుగ్రహించి మనం నమ్మకంగా ఆయన మీద విశ్వాసం కలిగి జీవించేలాగా చేస్తాడనమాట. దేవుడు ప్రేమ స్వరూపి అని రాయబడింది. దేవుడు ఆయన ఎంతో ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి మనం ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని అతిక్రమాలు చేసినా, ఎన్ని తప్పిదాలు చేసినా, ఎన్ని దుష్కార్యాలు చేసినా కానీ ఆయన ఓర్చుకున్నాడు. ఎందుకో తెలుసా? ప్రేమ అన్నిటినీ తాళుకొనును, సహించును, ఓర్చుకొనును అని రాయబడింది. కాబట్టి దేవుని ప్రేమ ఎలాంటిదంటే ఎంతో ఓర్పు కలిగినది, సహనము కలిగినది. మనుషులు ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని అతిక్రమాలు చేసినా, ఎన్ని ఘోరాలు చేసినా కానీ ఆయన ఎందుకు సహించుకున్నాడంటే మన వంటి మనుషుల వంటి దేవుడు కాదు. ఆయన దేవుడు అంటే ప్రత్యేకం అన్నమాట. ఆయన ఎంతో ఓర్పు, సహనం, ప్రేమ అవన్నీ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మనుషులమైన మనం ఏంటంటే ప్రతిదాన్ని ఓర్చుకోలేం. ఎవరైనా ఒక మాటను ఓర్చుకోలేము, ఒక దెబ్బ కొట్టినా ఓర్చుకోలేము, ఏది జరిగినా కానీ మనం ఓర్చుకోలేము. ఎందుకంటే మనుషులం కాబట్టి మనలో ఓర్పు, సహనం, సమాధానం, తగ్గింపు అనేవి తక్కువ ఉంటాయి.
కాబట్టి ఆయన దేవుడు కాబట్టి ఆయన ఎంతో సహనము, ప్రేమ, సమాధానము, ఓర్పు ఉంది కాబట్టి మనల్ని ఇలాగా ఇంకా ప్రేమిస్తూ మనం చేసిన పాపాలని శాపాలని క్షమించి ఇంకా దగ్గరకు తీసుకోవడం కోసం ప్రయత్నిస్తున్నాడు అనమాట. తల్లి తండ్రి తన బిడ్డలని ఎన్ని తప్పులు చేసినా ఎన్ని పొరపాట్లు చేసినా వాళ్ళు ప్రేమతో దగ్గరకు తీసుకుంటారు. ఆ ప్రకారమే దేవుడు ప్రభు అయిన యేసు ఆయన ఏం చేస్తాడంటే ప్రేమతో దగ్గర తీసుకుంటుంటాడు అనమాట. ఎన్ని మనం పాపాలు చేసినా, ఎన్ని అతిక్రమాలు చేసినా, ఎంత దుష్టత్వంలో ఉన్నా కానీ ఆయన ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి మనల్ని ప్రేమగా దగ్గర తీసుకొని మనల్ని క్షమించి ఆదరించి ఆదుకుంటూ ఉంటాడు అనమాట. కాబట్టి మనం ఆయన యందు విశ్వాసం ఉంచి మనం అన్ని విషయాల్లో మనం కాపాడబడాలి అని అంటే మొట్టమొదటిగా మన హృదయాన్ని ఆయనకి అప్పగించాలన్నమాట. మన హృదయంలో ఆయన్ని అంగీకరించాలి. ఆయన మన యొద్ద నుంచి ఏమి కోరుకోవట్లేదు. మన యొద్ద దగ్గర నుంచి ఆస్తులు, బంగారం, అనుకున్న వాటిని ఏమి కోరుకోవట్లేదు. కానీ మన ప్రభు అయిన యేసయ్య మనల్ని కోరుకునేది మన హృదయాన్ని మాత్రమే. మన హృదయాన్ని ఆయనకు అప్పగించినప్పుడు ఏం చేస్తాడంటే మన హృదయంలో నుంచే వస్తాయి. నీ హృదయం నిండుకున్న దాన్ని బట్టి నోరు మాట్లాడని రాయబడింది. కాబట్టి మన హృదయంలో ఏది నిండుకొనుందో అదే వస్తాయి. హృదయంలో బూతులుంటే బూతులు వస్తాయి, అబద్ధాలుంటే అబద్ధాలు వస్తాయి, మోసాలుంటే మోసం వస్తుంది. ఏముంటుంది హృదయంలోని మొట్టమొదటిగా పుట్టుకొని వచ్చింది అనమాట. కాబట్టి ఆ హృదయాన్ని బాగు చేయాలి అంటే యేసు ప్రభు వలన మాత్రమే. ఇది శరీరాలను బాగు చేయాలంటే డాక్టర్ల వలన వద్దనమాట. కాబట్టి ఆ డాక్టర్లు ఏం చేయగలుగుతారు? శరీరానికి కలిగిన గాయాలని, శరీరానికి కలిగిన వచ్చిన రోగాలను మాత్రం వారు బాగు చేయగలుగుతారు. కానీ హృదయాలను బాగు చేయడం అనేది మనుషుల వలన కాదు. మన ప్రభు అయిన యేసయ్య వలన మాత్రమే ఇది సాధ్యం. హృదయాలను బాగు చేయాలన్నా, పాపాన్ని క్షమించాలన్నా, మనల్ని అన్ని విషయాల్లో ఆశీర్వదించి మంచి మార్గంలో నడిపించాలన్నా ఆయనకు మాత్రం ఇది సాధ్యం, మనుషుల వలన కాదనమాట. ఈ లోకంలో ఆయన ఎంతో నమ్మకమైన దేవుడు, నమ్మకస్తుడు అనమాట. కాబట్టి ఆయన్ని ఎప్పుడు కూడా మనం ఏ సమయంలో కూడా మనం ఆయన మాట పేరు జ్ఞాపకం చేసుకున్న ప్రభువా యేసయ్య అని నన్ను కాపాడు దేవుని అని అడిగినా కూడా, బాధల్లో కానీ ఎటువంటి ప్రమాదం అడిగినా కానీ ఆయన వెంటనే మనల్ని ఆదుకునే దేవుడు అనమాట. ఎందుకంటే ఈ క్షణాల్లో మనకి ప్రత్యక్షమయ్యే దేవుడు అనమాట. ఆయన ఉన్నవాడు అనువాడు అని రాయబడింది. ఆయన ఉన్నాడు. ఇప్పుడు కూడా ఆయన 2000 సంవత్సరాల కింద చనిపోయినా కానీ ఇప్పుడు కూడా సజీవుడై ఆత్మస్వరూపై భూమి మీద ఆయన సంచరిస్తున్నాడు. ఎందుకంటే కొన్ని దర్శనాల ద్వారా నేను చూచాను. ఆయన ఆత్మస్వరూపి. ఆయనను ఆపడం అనేది ఎవరి వల్ల సాధ్యం కాదు. మనుషులకి మరణం అనేది ఉంది కానీ ఒకసారి మనిషి చనిపోతే తిరిగి లేవడం అనేది ఆయన లేపితే తప్ప మనుషుల వలన కాదనమాట. అట్లాగే ప్రభు అయిన యేసయ్య చనిపోయి మూడవ దినమున తిరిగి లేచాడు. ఆయనకి ఆ మరణం అనేది ఒక నిద్ర లాంటిదే తప్ప మరణం అనేది ఆయన ఆపడం అనేది అసాధ్యం అనమాట. ఆయన ఆపడం అనేది ఇది జరిగే పని కాదు. మరణం అనేది ఏంటంటే మనుషులు ఎలా చనిపోయారో అలాగే ఆయన చనిపోవాలని, మనుషులు ఎలా పుట్టారో అలాగ ఆయన పుట్టాలని, మనుషుల బాధలు కష్టాలు ఆయన తెలుసుకోవాలని, మనలాగా ఆయన ఈ లోకంలో పుట్టి, మనలాగా ఈ లోకంలో జీవించి, మనలాగా ఆయన కూడా ఈ లోకంలో చనిపోయి మన కోసమే ఆయన వచ్చాడు. కానీ ఈ లోకంలోనికి ఆయన కోసం కాదు. ఆయనకి పరలోకంలో ఆయనకు దూతలు, కోట్లాది మంది దూతలు ఉన్నారు ఆయనకి సేవ చేయటానికి. కానీ ఆయనకి ఈ లోకంలోనికి ఎందుకు వచ్చాడు? మనము ఆయన పోలిక చొప్పున చేయబడ్డాం కాబట్టి మనం పాపములో నశించి నరకానికి వెళ్ళిపోకుండా, ఆ నరకములో అల్లాడి బాధపడకుండా, వేదన పడకుండా, ఆ ఇక్కడ హింసలు పొందకుండా ఆయన మనల్ని రక్షించాలని ఆయన పోలిక చొప్పున మనల్ని కలుగు చేసుకున్నాడు. కాబట్టి మనల్ని ఆయన రక్షించాలని మన కోసం ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. మన కోసం ఈ లోకంలోనికి ఎన్నో బాధలు అనుభవించాడు, ఎన్నో హింసలు అనుభవించాడు, ఎన్నో నిందలు అనుభవించాడు. సెలవులో ఆయన కొరడాలతో కొట్టినప్పుడు ఎన్నో దెబ్బలు కొట్టారు, కానీ తిరిగి వారిని ఒక్క మాట కూడా అనలేదు. ఎందుకో తెలుసా? ప్రేమ. మనమంటే ఆయనకి ప్రేమ. ఆయన పోలిక చొప్పున మనం చేయబడ్డాం కాబట్టి ఆయనకు మనం అక్కడ సెలవు వేసిన వారు ఎన్ని దెబ్బలు కొట్టినా సహించాడు, ఆయన ఎగతాళి చేసినా సహించాడు, ఆయన బల్లెం తీసుకుని సెలవు వేసినప్పుడు డొక్కలు పొడిచినా సహించాడు, ఆయన సెలవుకేసి మేకులు కొట్టినా సహించాడు. ఎందుకో తెలుసా? ప్రేమ. ఆయన ప్రేమ అంతగా మనల్ని ప్రేమించాడు కాబట్టి మనల్ని అంతగా ఓర్చుకున్నాడు. మనుషులమైన మనం చేసిన పనులను బట్టి ఆయన ఎంతో బాధపడి మనల్ని మనము బాధపడకూడదని, మనం హింసింపబడకూడదని, మనం నరకానికి వెళ్ళకూడదని చెప్పి ఆయన మన బాధలు, మనం పడాల్సిన బాధలు, మనం అనుభవించాల్సిన శిక్షని ఆయన అనుభవించాడు అనమాట మన కోసం. కాబట్టి మనుషులు మన కోసం ప్రాణం పెట్టగలరా? మనుషులు మన కోసం సహించగలరా? ఇవి బాధలన్నీ సహించలేరు. ఎందుకంటే ప్రేమ, ప్రేమ అంత ప్రేమ అన్నమాట మనమంటే ఆయనకి. కాబట్టి ఆ ప్రేమ అనేది మనుషులు అంతగా లేదు. స్వార్థం అన్నమాట. ఈ రోజుల్లో ఎక్కువ ఏంటంటే స్వార్థమైన ప్రేమ, స్వార్థంతో కూడుకున్న ప్రేమ నిజమైన ప్రేమ కాదనమాట. ప్రేమలో చాలా రకాలు ఉన్నాయి అన్నమాట. స్వార్థపూరితమైన ప్రేమలు, శరీరం కలిగిన అందానికి చూసి పుట్టే ప్రేమలు, ఏంటి డబ్బును చూసి పుట్టే ప్రేమలు, ఆస్తులు చూసి పుట్టే ప్రేమలు, లోకంలో ఉన్నవాటిని చూసి పుట్టే ప్రేమలు, ఇవన్నీ శాశ్వతమైనవి కావు. ఇవన్నీ ఒరిజినల్ కావు అన్నమాట. ఒరిజినల్ ఏంటంటే దేవుని ప్రేమ. మన కోసం ఎన్నిటిని సహించగలిగే వారు ఎవరుంటారో వారే నిజంగా మనల్ని ప్రేమిస్తున్నారని అర్థం అన్నమాట. మన కోసం ఎన్ని బాధలైనా ఎన్ని కష్టాలైనా సహించే వాళ్ళే మనం నిజంగా ప్రేమించేవాళ్ళు. మన కోసం ప్రాణం పెట్టడానికి వెనకాడిన వారు నిజంగా మనల్ని ప్రేమించేవారు.
మన దగ్గర ఏమీ లేకపోయినా కానీ మనల్ని ఆయన అంటుకొని, మనల్ని అంటుకొని జీవించే వాళ్ళే నిజమైన ప్రేమ కలిగిన వాళ్ళు అనమాట. కాబట్టి మన దేవుడు ప్రేమ స్వరూపి కాబట్టి మనల్ని అంతగా ప్రేమించి ఈ లోకంలో సమస్తమును కలుగజేశాడు మన కోసం. భూమిని, ఆకాశమును, సముద్రములను, నక్షత్రములను ఇవన్నిటిని కలుగజేసి వీటన్నిటిలో ఉన్న సమస్తమును మనం అనుభవించడానికి కోసం మనల్ని తయారు చేసి మనను ఆయన పోలిక చొప్పున తయారు చేసుకొని ఈ లోకంలో పెట్టాడు. ఎందుకో తెలుసా? ఆయనకి పిల్లలుగా మనం జీవించటానికి, ఆయనకి కుమారులుగా కుమార్తెలుగా జీవించటానికి, ఆయనలాగా పరిశుద్ధంగా జీవించటానికి, ఆయనలాగా ప్రేమ కలిగి జీవించటానికి, ఆయనలాగా పాపము లేకుండా పరిశుద్ధంగా జీవించడం కోసం మన ఈ లోకంలో పెట్టాడు. కానీ మనుషులు ఏం చేస్తున్నారంటే ఎవరిష్టానుసారంగా వాళ్ళు జీవిస్తున్నారు. నా హృదయము, నా మైండు, నా ఆలోచనలు, నా సొంతం, నాకెవరు చెప్పేది, నాకెవరు చెప్పడానికి ఎవరికి హక్కు లేదు అని ఎవరికి వాళ్ళ సొంత నిర్ణయాలు, సొంత పెత్తనాలు చేసుకొని, సొంత ఆలోచనలు చేసుకొని, సొంత మార్గంలో నడిచి ఒకని మార్గము సరైనగా వాని దృష్టికి కనబడిద్ది కానీ చివరికి అది మరణానికి దారితీస్తుందని రాయబడింది. కాబట్టి మన దృష్టికి మన మార్గం ఏంటంటే మంచిదిగా కనపడుతున్నది, చివరికి అది మరణానికి దారితీస్తుందని రాయబడింది బైబిల్లో. కాబట్టి మన సొంత ఆలోచనలు, సొంత మాటలు, సొంత ఆలోచనలు మనలో ఉండకూడదు. ఎందుకంటే నాకు వేరుగా ఉండి మీరు ఏం సాధించలేరని ప్రభు అన్నాడు. ఎందుకంటే మనం సమస్తములను కలుగజేసిన ఆయనే, ఆయన స్వాధీనంలో ఉండయి. ఈ లోకంలో ఎవరు చూడటం లేదని చెప్పి ఎన్నో పొరపాట్లు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎన్నో తప్పిదములు చేసేవాళ్ళు ఉన్నారు, దొంగతనాలు చేసేవాళ్ళు ఉన్నారు, ఘోరాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఎవరు చూడటం లేదని అనుకుంటారు. కానీ పొరపాటు. ఆయనకి భూమి, ఈ ఆకాశము, ఈ లోకము అన్నీ ఒక సీసీ కెమెరా లాంటివి అనమాట దేవుడికి. అవి చెప్తాయి, అవి పట్టిస్తాయి అనమాట. ఎక్కడెక్కడ ఏ పొరపాటు చేసింది, ఏ తప్పులు చేసింది అనేది దేవునికి అవి పట్టిస్తాయి అనమాట. అప్పుడు మనం ఏం చేసింది, చేసిన పాపాలకు శిక్ష అనుభవించడం అనేది జరిగిద్ది అనమాట. అలా జరిగిద్ది. కాబట్టి అలాగా మనం ఉండకుండా ఈ లోకములో భయము కలిగి, భక్తి కలిగి, నిజముగా మనల్ని ప్రేమించే దేవుడు ఎవరని మనం తెలుసుకొని ఆయన్ని మనం వెదికి వెంటాడి నమ్ముకొని మనం రక్షింపబడాలి, మన కుటుంబం రక్షింపబడాలి. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. దేవుని పరిశుద్ధ నామమునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు విని ఆ ప్రకారం నడుచుకునే వారిని కూడా దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన యేసయ్య, దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మంచి కాపరి, వందనములు, స్తోత్రములు, స్తుతులు, మహిమని పరిశుద్ధమైన నామమునికే తండ్రి. దేవా, ఈ దినమందు తండ్రి, ఈ సమయమందు దేవా, ఈ మాటలతో తండ్రి నీ పిల్లలైన మమ్మల్ని తండ్రి తృప్తిపరుస్తున్నందుకు నీ మాటలతో మమ్మల్ని హెచ్చరించి తండ్రి, ఆశీర్వదించి తండ్రి, అయా నడిపించమని వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటూ సమస్త ఘనత, మహిమ, ప్రభావం యేసును మాత్రం పొందమని యేసు పరిశుద్ధ నామములో వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.